టాలీవుడ్లో ఫ్యామిలీ డ్రామాలకు care of address Srikanth Addala, comedy దాడికి సెంటర్ Srinu Vaitla, ఇక సెట్లలో ట్రెండ్ సెట్ చేసిన Director Gunasekhar. అయినా ఈ ముగ్గురు దర్శకులు ఇప్పుడు తమని తాము ప్రూవ్ చేసుకోవాల్సి వస్తోంది. ఓడలు బళ్ళవుతాయనే మాట నిజమవుతోంది.
Srikanth Addala అంటేనే ఫ్యామిలీ డ్రామాలతో వసూళ్ల వరద తెచ్చే దర్శకుడు. కొత్త బంగారు లోకం, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు లాంటి ప్రయోగాలతో హిట్స్ సొంతం చేసుకున్నాడు. బ్రహ్మోత్సవం, నారప్పతో మాత్రం చేదు అనుభవాలే సొంతం చేసుకున్నాడు. శ్రీకాంత్ ప్రజెంట్ అన్నాయ ప్రాజెక్టు పట్టాలెక్కించబోతున్నాడన్నారు. ఇంతలో అఖండ ప్రొడ్యూసర్ కొడుకుని హీరోగా మార్చే సినిమా బాధ్యత తీసుకున్నాడని తెలుస్తోంది. ఇప్పుడు హిట్ పడితేనే తన ఫేట్ మారే పరిస్థితి వచ్చింది. Srinu Vaitla సిట్యువేషన్ కూడా ఇంచుమించు ఇలానే ఉంది. దూకుడు వరకు తగ్గేదేలే అన్న Srinu Vaitla ఆగడితో ఆగిపోయాడు. తర్వాత ఆఫర్స్ లేక అమర్ అక్బర్ యాంటోనీతో తనని తాను నిరూపించుకోవాల్సి వచ్చింది. అక్కడా కాలం కలిసి రాలేదు. ఇక గరుడవేగ వరుసగా హిట్లతో దూసుకుపోతున్న దర్శకుడు ప్రవీణ్ సత్తార్. కానీ ఇప్పటి వరకు మరో మూవీ లేదు. నాగార్జునతో తీస్తున్న గోస్ట్ మూవీ పూర్తయి రావడానికి ఇంకా టైం పట్టేలా ఉందని తెలుస్తోంది. ఇలా హిట్లున్న తను వెయిట్ చేయాల్సి వస్తోంది. Gunasekhar చూడాలని ఉంది, ఒక్కడు లాంటి హిస్టరీ క్రియేట్ చేసిన సినిమాలు తీసిన దర్శకుడు. తర్వాత హిట్లతో ఫోకస్ అయ్యాడు. ఆ తర్వాత వరుస ఫెయిల్యూర్స్తో డీలా పడ్డాడు. ఇప్పుడు శాకుంతలంతో పాన్ ఇండియా లెవెల్లో తననే తాను ప్రూవ్ చేసుకునే పనిలో ఉన్నాడు.